హామీ పెన్షన్ పథకం జీపీఎస్ను అమలు చేయడానికి ముందడుగు వేసింది. దీని ద్వారా మన రాష్ట్రం కేంద్ర ప్రభుత్వంతో సహా ఇతర రాష్ట్రాలకు ప్రత్యామ్నాయ పరిష్కారం అందించగలిగింది. అధ్యక్ష, ఈ లాస్ట్ పోర్షన్ వచ్చేసి అధ్యక్ష లాస్ట్ పోర్షన్ వచ్చేసి గత ఐదు సంవత్సరాలుగా మన ప్రభుత్వం సాధించిన విజయాలు అధ్యక్ష. లెజిస్లేటర్స్ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా దయచేసి, ఎందుకంటే ఇవన్నీ మన ప్రభుత్వం సాధించిన విజయాలు కాబట్టి మీరందరూ కూడా చాలా గర్వంగా గర్వంగా దీన్ని స్వీకరించాలని చెప్పి కోరుతున్నాను ప్రతి ఒక్క పాయింట్ కూడా. అధ్యక్ష, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో పదకొండు శాతం రాష్ట్ర స్థూల ఉత్పత్తి రేటుతో పద్నాలుగవ స్థానంలో ఉండగా రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో రాష్ట్ర స్థూల ఉత్పత్తి రేటు పదహారు పాయింట్ రెండు శాతానికి పెరగటం వలన నాలుగవ స్థానానికి పురోగమించాం అధ్యక్ష. ఇక్కడ ఎందుకంటే అధ్యక్ష, ఇప్పుడు ఈరోజు లీడర్ ఆఫ్ అపోజిషన్ లేరు, కానీ ఈ స్థూల ఉత్పత్తి అనేది ఆయనకు బాగా తెలిసిన విషయం అధ్యక్ష. అసలు రాష్ట్రము అభివృద్ధి చెందుతుందా లేదా, రాష్ట్రం ముందంజలో ఉందా లేదా అనే దానికి స్థూల ఉత్పత్తి అనేది ఒక ప్రామాణికం అధ్యక్ష. తరచూ చెప్తుంటారు అధ్యక్ష. ఆయనకి ఎంత బాగా తెలుసు అంటే పివి సింధు గారికి మెడల్, ఒలింపిక్స్ మెడల్ వచ్చినప్పుడు పురస్కరించేదానికి ఇక్కడ కృష్ణానది ఒడ్డున కార్యక్రమం పెట్టి స్పోర్ట్స్ గురించి మాట్లాడకుండా స్థూల ఉత్పత్తి గురించి అందరికీ బోధన చేసిన సమయం కూడా ఈరోజు అందరికీ గుర్తు చేస్తున్నాను అధ్యక్ష. అంటే ఆయనకు అంత బాగా తెలుసని. అయితే ఈరోజు మనము పద్నాలుగవ స్థానం నుండి పద్దెనిమిది పంతొమ్మిదిలో పద్నాలుగవ స్థానంలో పెరుగుదల నుంచి ఈరోజు మనము దేశంలోనే మనం నాలుగవ స్థానానికి వచ్చినామంటే ఇది సాధన కాదా, ఇది అభివృద్ధే కాదా, ఇది పరిపాలన వలన వచ్చిండేదా కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఈరోజు వాళ్ళు చెప్పొచ్చు అధ్యక్ష, ఏమని చెప్తారంటే స్థూల ఉత్పత్తి అంటే వాళ్ళు ప్రతిదానికి అంటే కాలుకేస్తే మెడకు, మెడకేస్తే కాలుకేసేది వాళ్ళకి అలవాటు అధ్యక్ష. స్థూల ఉత్పత్తి పెరిగింది, ఇది నిజమా కాదా, ఇవి ఫిగర్స్ కదా అంటే దానికి కరస్పాండింగ్గా నేను చెప్తూ ఉన్నాను అధ్యక్ష. రెవెన్యూ రాబడి రెవెన్యూ రాబడి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆరు శాతం ఉండగా ఈరోజు రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు చూసినట్లయితే పదహారు పాయింట్ ఏడు శాతంలో రెవెన్యూ రాబడి పెరుగుదలలో ఉన్నాం అధ్యక్ష. అంటే స్థూల ఉత్పత్తికి రెవెన్యూ రాబడికి పోలిక కూడా అధ్యక్ష. స్థూల ఉత్పత్తి మనము పదహారు పాయింట్ రెండు శాతానికి వచ్చినాం అధ్యక్ష పదకొండు నుంచి. అదేవిధంగా రెవెన్యూ రాబడి కూడా మనము అప్పట్లో ఆరు శాతం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆరు శాతం ఉంటే ఇప్పుడు పదహారు శాతం పైన వచ్చినాం అధ్యక్ష. అంటే రెవెన్యూ రా ఇప్పుడు ఈరోజు స్థూల ఉత్పత్తి ఒక సంవత్సరంది మాత్రం ఎస్టిమేట్స్ కింద ఉంటాయి అధ్యక్ష. రెండో సంవత్సరం లోపలికి వచ్చేటప్పటికి యాక్చువల్స్ వస్తాయి. ఒకవేళ దాన్ని వాళ్ళు వాదించినా కూడా రెవెన్యూ రాబడి అనేది ఫిజికల్గా మనకు వచ్చే ఏ రోజుకు ఆ రోజు, ఏ నెలకు ఆ నెలకు వచ్చేది కాబట్టి ఇదైనా కూడా సేమ్ కరెస్పాండ్ అవుతూ ఉంది అధ్యక్ష. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరంలో జరిపిన వ్యాపార సంస్కరణల కార్యాచరణల ప్రణాళిక ప్రకారం సులభతర వాణిజ్యంలో మన రాష్ట్రం అగ్రస్థానం కైవసం చేసుకుంది అధ్యక్ష.
రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో మన రాష్ట్ర వ్యవసాయ రంగ సమ్మిళిత వార్షిక వృద్ధి రేటు ఎనిమిది పాయింట్ మూడు శాతంలో పన్నెండవ స్థానంలో ఉండగా, ఈరోజు మన రాష్ట్రం పదమూడు శాతం వ్యవసాయ రంగ సమ్మిళిత వార్షిక వృద్ధి రేటుతో ఆరవ స్థానంలో ఉండాం అధ్యక్ష. డాక్టర్ వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా పథకాన్ని రైతులందరికీ వర్తింపచేసిన మొ మొదటి మరియు ఏకైక రాష్ట్రం మన రాష్ట్రమే అధ్యక్ష. పదమూడు లక్షల ఐదు వేల మంది రైతులకు సేవలను అందిస్తూ మన రైతు భరోసా కేంద్రాలు ప్రపంచ బ్యాంకుచే ప్రశంసలు అందుకున్నాయి. ఇథియోపియా, బంగ్లాదేశ్ మరియు వియత్నాం దేశాల నుండి వచ్చిన ప్రతినిధులు మన రాష్ట్రంలో రైతులకు విత్తనం నుండి అమ్మకం వరకు అందజేస్తున్న భరోసాను చూసి తమ తమ దేశాల్లో అనుకరించాలనుకుంటున్నారు. సూక్ష్మ నీటిపారుదల పద్ధతి అమల్లో మన రాష్ట్రం రెండవ స్థానంలో ఉంది. అంతేకాకుండా దేశంలోని మొదటి పదహైదు జిల్లాల్లో ఆరు జిల్లాలు మన రాష్ట్రం నుంచే ఉన్నాయి అధ్యక్ష. భారతీయ వ్యవసాయ పరిశోధన సంస్థ ఐసిఏఆర్ జాతీయ అరటి పరిశోధన సంస్థల నుండి ఎగుమతి కార్యకలాపాలకు గాను ఉత్తమ రాష్ట్ర అవార్డును మన రాష్ట్రం గెలుచుకుంది. రెండు వేల పంతొమ్మిది సంవత్సరానికి ముందు మూడు వందల ఎనభై ఏడు మెట్రిక్ టన్నుల అరటిని మాత్రమే ఎగుమతి చేయగా నేడు ఒక లక్ష అరవై ఏడు వేల మెట్రిక్ టన్నులను అరటి ఎగుమతిని చేస్తున్నాం అధ్యక్ష. మన రాష్ట్రం మొత్తం చేపల ఉత్పత్తిలో ముప్పై శాతం వాటాతో మరియు మొత్తం సముద్ర ఆహార ఎగుమతుల్లో ముప్పై ఒక్క శాతంతో దేశంలోనే ముందంజలో ఉంది. అందుకు ఫలితంగా రెండు వేల ఇరవై మూడు సంవత్సరం సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వంచే ఉత్తమ సముద్ర తీర రాష్ట్రంగా అవార్డు పొందడం జరిగింది అధ్యక్ష. పుంగనూరు పశువులను సంరక్షిస్తున్నందుకు గాను శ్రీ వెంకటేశ్వర పశు విద్యాలయం తిరుపతి భారతీయ వ్యవసాయ పరిశోధన సంస్థ ఐసిఆర్ నుండి బ్రీడ్ కన్జర్వేషన్ అవార్డును అందుకుంది. వ్యవసాయ మార్కెట్ కమిటీల్లో షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల వెనుకబడిన తరగతులకు చెందిన మహిళలకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించిన ఏకైక రాష్ట్రం మన రాష్ట్రమే. జాతీయ ఆహార భద్రతా చట్టం అమల్లో మన రాష్ట్రం మూడవ స్థానంలో ఉంది. మన రాష్ట్రం నేడు అంకుర సంస్థల అభివృద్ధికి దోహదపడే వాతావరణాన్ని కలిగి ఉంది. కొత్త సూక్ష్మ, చిన్న మరియు మధ్యతర సంస్థల రిజిస్ట్రేషన్లు రెండు వేల ఇరవై సంవత్సరంలో అరవై ఐదు వేల నూట డెబ్బై నాలుగు నమోదు కాగా నేడు రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఈ రిజిస్ట్రేషన్లు ఏడు లక్షల ఇరవై వేలకు పెరిగాయి. దేశంలో ఐదు పర్సెంట్ ఐదు శాతం వాటాతో మహిళల యాజమాన్యంలోని సూక్ష్మ, చిన్న మరియు మధ్యతర సంస్థల అభివృద్ధి పరంగా మన రాష్ట్రం ఏడవ స్థానంలో ఉంది. రెండు వేల పదిహేడు సంవత్సరానికి ఒక లక్ష పదిహేడు వేల మంది సూక్ష్మ, చిన్న మరియు మధ్యతర సంస్థలు ఉపాధి పొందుతుండగా ఉద్యమ్ పోర్టల్ కింద ఈ ఉపాధి కల్పన రెండు వేల ఇరవై మూడు సంవత్సరం నాటికి గణనీయంగా పెరిగి ఈ తరహా సంస్థలకు ఇరవై ఏడు లక్షల నలభై ఐదు వేల మంది ఉద్యోగులకు ఉపాధిని పొందుతున్నారు. మన రాష్ట్రం ఒక జిల్లా ఒక ఉత్పత్తి కింద ఉప్పాడ జమ్దాని చీరలకు బంగారు బహుమతిని పొందడమే కాకుండా చేనేత ఉత్పత్తుల కింద మరో నాలుగు అవార్డులను అందుకుంది. ప్రధానమంత్రి పట్టణ ఆవాస్ యోజన కింద ఉత్తమ పనితీరు అవార్డును మన రాష్ట్రం అందుకుంది. అదేవిధంగా మన రాష్ట్రానికి చెందిన ముగ్గురు లబ్ధిదారులు గౌరవనీయులైన ప్రధానమంత్రి గారి నుండి ఉత్తమ గృహ నిర్మాణ అవార్డులను అందుకున్నారు. Microsoft, Jindal, Reliance, Adani, Lawrence Laurus, అదేవిధంగా T C S, Infosys, Hero MotoCorp, Yokohama, Grasim, Greenko Energy వంటి అనేక దిగ్గజ పరిశ్రమలు గత నాలుగు సంవత్సరాలు మన రాష్ట్రంలో గణనీయంగా పెట్టుబడులు పెట్టాయి. మన రాష్ట్రం రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి గాను అత్యంత ప్రసిద్ధి పర్యాటక ప్రదేశాల జాబితాలో మూడవ స్థానంలో ఉంది. విశాఖపట్నంలోని ఋషికొండ బీచ్ అత్యంత పర్యావరణ అనుకూలమైన బీచ్గా బ్లూ ఫ్లాగ్ లేబుల్ను పొందింది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను ఉత్తమ పర్యాటక గ్రామంగా లేపాక్షి గ్రామం కేంద్రం ప్రభుత్వ అవార్డు పొందింది. మన రాష్ట్రం క్లీన్ మరియు గ్రీన్ పునరుత్పాదక ఇంధనం ద్వారా సుస్థిర అభివృద్ధి లక్ష్యాలను ప్రోత్సహించడం, పునరుత్పాదక విద్యుత్ కొనుగోలు బాధ్యతలు నెరవేర్చడం, ఇంధనం మరియు మౌలిక సదుపాయాల వినియోగంలోని అనే మూడు అంశాలకు గాను మన రాష్ట్రం పదహైదవ ఎనర్షియా అవార్డు రెండు వేల ఇరవై మూడు కింద మూడు అవార్డులను అందుకుంది. పాలసముద్రంలో అత్యాధునిక